Tholi Ekadashi సందర్భంగా అందరూ చేసుకునే jonna pelala pindi prasadam ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని జొన్నలు వేసుకోవాలి. ఎలాంటి ఆయిల్ వేయనక్కర్లేదు, మామూలుగానే ఫ్రై చేసుకోవాలి. ఇవి వుడెన్ స్టిక్తో కానీ వుడెన్ స్పూన్తో కానీ మనం తిప్పేస్తే మనకి మంచిగా పేలాలు అవుతాయి. ఇవన్నీ బాగా కొంచెం ఫ్రై అవుతే పేలాలు బాగా వస్తాయి. వీటిని పేలాలు అయ్యాక మిక్సీ జార్లో తీసుకోవాలి. ఒకసారి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక సరిపడినంత బెల్లం ముందుగా తురుము పెట్టేసుకోవాలి. వాటిని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక మనం ఒక గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకోవాలి. అంతే అండి, ఈజీగా చేసుకునే జొన్న పేలాల ప్రసాదం రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.